తెలుగు ఆడియో బైబిల్ కాండము రెండవ అధ్యాయము ఒకడు యహోవాకు నైవేద్యము చేయనప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండి అయి ఉండవలను అతడు మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులకు అహరోను కుమారుల యొద్దకు దాన్ని తేవలను అందులో నుండి యాజకుడు తన చేరతో చేరుడు నూనెయు చేరుడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠం మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలను ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును యహోవాకు అర్పించు హోమంలో అది అతి పరిశుద్ధము నీవు పొయ్యిలో కాల్చిన నైవేద్యము చేయనప్పుడు అది నూనె కలిసినదియు పొంగని దియునైనా గోధుమ పిండి అప్పడములే కానీ నూనె రాచినదియు పొంగని దియునైనా పూరీలే కాని కావలను నీ అర్పణము పెనము మీద కాల్చిన నైవేద్యమైన ఎడల అది నూనె కలిసినదియో పొంగ గోధుమ పిండిదై ఉండవలను అది నైవేద్యము గనుక నీవు దాని ముక్కలుగా త్రుంచి వాటి మీద నూనె పోయవలెను నీవు అర్పించినది కుండలో వండిన నైవేద్యమైన ఎడల నూనె కలిసిన గోధుమ పిండితో దాన్ని చేయవలను వాటితో చేయబడిన నైవేద్యమును యహోవాద్దకు తేవలను యాజకుని వద్దకు దాన్ని తెచ్చిన తరువాత అతడు బలపీఠము దగ్గరకు దాన్ని తేవలను అప్పుడు యాజకుడు ఆ నైవేద్యంలో ఒక భాగమును జ్ఞాపకార్థముగా తీసి బలిపీఠం మీద యహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దాని దహింపవలను ఆ నైవేద్య శేషము అహరోనుకును అతని కుమారులకును చెందును యహోవాకు అర్పించు హోమంలో అది అతి పరిశుద్ధము మీరు యహోవాకు చేయు నైవేద్యం ఏది పులిసి పొంగిన దానితో చేయకూడదు ఎలనగా పులిసినదైనను తేనె అయినను హోమముగా దహింపవలదు ప్రథమ ఫలముగా ఎహోవాకు వాటిని అర్పింపవచ్చును గాని బలిపీఠం మీద ఇంపైన సువాసనగా వాటిని అర్పింపవలదు నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలను నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలను నీ అర్పణములన్నిటితోనూ ఉప్పు అర్పింపవలను నీవు ఎహోవాకు ప్రథమ ఫలముల నైవేద్యమును చేయనప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులలోని ఊచ బియ్యమును వేయించి విసిరి నీ ప్రథమ ఫలముల నైవేద్యముగా అర్పింపవలను అది నైవేద్య రూపమైనది నీవు దాని మీద నూనె పోసి దానిపైన సాంబ్రాణి వేయవలెను అందులో జ్ఞాపకార్థమైన భాగమును అనగా విసిరిన ధాన్యంలో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి యాజకుడు దహింపవలెను అది ఎహోవాకు హోమము